శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట అని మన ఆచారాలు, మన కుటుంబాలు, అలాగే మన సంప్రదాయాలు, ఇలా ప్రతిరోజు ఒక విషయాన్ని చర్చించుకుంటున్నాము మనం. మనకు ప్రతి సంవత్సరం భోగి, సంక్రాంతి, కనుమ చక్కగా 3 రోజులు కూడా పండుగ. అలాగే మన ఆడపిల్లలందరూ చక్కగా ట్రెడిషన్గా కనపడతారు. అలాగే మన ఇంటి ముందు, మన ఇంటి లోపల, ఇంటి ముందు ముగ్గులతో, ఊర్లో చక్కగా సంబరాలతో ఇలా కళకళలాడుతూ మన పండగలు ఇలా ఉంటాయి. మన పెద్దవాళ్ళు ప్రతి పూట ఒక విధానం, ప్రతి పూట ఒక ఆచారం, ప్రతి పూట ఉండాల్సిన సంప్రదాయాలు, ప్రతి పూట ఈ పూట ఇదిగో ఈ డ్రెస్ ఇలా వేయాలి, ఈ పూట ఇలా ఆచరించాలి, ఇలాగా ప్రతీది కూడా మనకి చక్కగా అన్నీ పొందుపరిచి ఆచరిస్తే చాలు అనే అంత ప్రామాణికంగా మనకి తయారు చేసి పెట్టబడింది. అలాగే ఉండే కొద్దీ పల్లెటూరుల్లో కానీ పట్టణాల్లో కానీ సెలవులు వస్తున్నాయి అని అంటే కుదిరినంత వరకు సెలవులు వచ్చినాయి, ఎలా ఉందాం, సినిమాకి వెళ్దామా, సరదాగా ఉందామా, బయట చక్కగా ఏమన్నా హోటళ్ళకి వెళ్దామా, పార్కులకి వెళ్దామా, ఇదే ఆలోచిస్తున్నాము. కానీ కనీసం మన పెద్దవాళ్ళు ఇంత కష్టపడి ప్రతీది కూడా ఈ రకంగా సమకూర్చారే, మన పురాతనం నుంచి వస్తున్న ఈ ఆచారాలు, సంప్రదాయాలు, ఈ పండగలకు కూడా కనీసం మనం ఏం చేయాలి, మన వంతు బాధ్యతగా మనం ఏం చేద్దాము, మన పిల్లలకి ఇంకొంచెం మంచి నేర్పిద్దాము. అలాగే వెనక నుంచి వస్తున్నవన్నీ కూడా ఈ పండగ విశేషం ఇది, ఈ పండగ ఇదిగో ఇలా చేసుకోవాలి, ఇలా ఉండడం వల్ల ఇదిగో దీని వలన ఇలా ఈ మేలు జరుగుతుంది, ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా కనీసం పిల్లలకి ఇక నుంచైనా చెప్పుకుందాము. ఎవరో వస్తున్నారు, ఏదో చేస్తున్నారు అని చెప్పి మనం అనుకుంటూ కూర్చుంటే మన ఆచారాలు, మన సంప్రదాయాలు మనం మరిచిపోతే, మనం ఆచరించకపోతే రేపు ఇవాళ మన పిల్లలకి తెలీదు, రేపు వాళ్ళ పిల్లలకి అసలు తెలియనే తెలియదు. అప్పుడు ఇప్పుడు మనం అందరం గొడవ చేస్తున్నామే, వేరే మతస్థులు వస్తున్నారు, వేరే వేరే వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు, వాళ్ళు దేనికోసం చేస్తున్నారు అనేది ఎప్పుడన్నా మనం ఆలోచిస్తున్నామా? వాళ్ళు ఒక నియమం పెట్టుకుంటున్నారు, ఒక కట్టుబాటు పెట్టుకుంటున్నారు, వాళ్ళది వాళ్ళు చక్కగా ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు. వాటి లోపలికి వెళ్ళడం అనే తప్పు ఎవరు చేస్తున్నారు? మనం చేస్తున్నామా? వాళ్ళు చేపిస్తున్నారా? వాళ్ళు చేపించే విధానంలో ఉంటే మనం చేసే బలహీనంలో ఎందుకు ఉండాలి? ఉండకూడదు కదా. మనం ఆ బలహీనతకి మనం కారణం దేనికి అవుతున్నాము? మన పండగలు, మన ఆచారాలు వాళ్లకున్న కట్టుబాటులో కనీసం ఒకటో వంతు ఉన్నా మనకి కానీ, మన భవిష్యత్తులో రేపు మన బిడ్డలకి కానీ, వాళ్ళ బిడ్డలకి కానీ అటువంటి ఆలోచనలే రావు. అటువంటి ఆలోచన విధానం వచ్చినా కూడా వాళ్ళు ఊరుకోరు అనే విధానం మనం తయారైతే అవతల వాళ్ళు రావడానికి, వాళ్ళు చెప్పడానికి అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. అలాగే కొత్త వింతలు, కొత్త పోకడలు అని చెప్పి ఇంటి బయట కుక్కను కట్టేసుకోవాలి, చక్కగా ఇంటి లోపల ఆవును కట్టేసుకోవాలి. ఇంటిలో చక్కగా లోపల ఎప్పుడూ గోమూత్రంతో చక్కగా శుద్ధి చేసుకుంటూ ఇంటి ముందు గోమయంతో అలుక్కొని ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలు పెట్టుకునే ఆచారం సంప్రదాయం నుంచి ఇంటి లోపల పిల్లిని పెట్టుకొని ఇంటి వాకిటి ముందేమో కుక్కని పెట్టుకొని గోవును రోడ్డు మీద వదిలేస్తున్నాం. ఇది మాత్రం చాలా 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 మనం చేసే వాటిల్లో ఒక గొప్ప పాపం ఇది. ఇందులో ఎవరికి ఏమనిపించినా కూడా చెప్పాలి అనుకుంటున్నాము, చెబుతున్నాము. ఎందుకంటే గోమాత అనే కేవలం పశు సంపదలో, జంతు సంపదలో కేవలం అమ్మా అని పిలిచేది గోవును మాత్రమే. గోవు మహత్యం చెప్పాలి అని అంటే ఇంత అని చెప్పలేం మనం. అంత ప్రామాణికంగా మన పురాణాల్లో, మన ఇతిహాసాల్లో, వేదంలో అనేక రకాలుగా అనేక రకాల రూపాల్లో మనకి చెప్పడం జరిగింది. ప్రతి ఇంటిలో కూడా ఒక ఆవు ఉండేది, ప్రతి ఇంట్లో. అందుకనే ఆ ఇంటి ఆవరణలో ఎటువంటి ఫ్లూలు కానీ, ఎటువంటి రోగాలు, ఎటువంటి జబ్బులు కానీ, ఎటువంటి చెడు దుష్ట ప్రభావాలు కానీ వచ్చేవి కావు. అందుకే అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కుక్కల్ని పెంచుకుంటున్నాం, వాటిని ఎత్తుకొని తిరుగుతున్నాం, ఇళ్లల్లోనే చూసుకుంటున్నాం, ఇళ్లల్లో మనతో పాటు పడుకోబెట్టుకుంటున్నాం. అది పశు అన్నీ ఒకటే, జంతువులన్నీ ఒకటే. ఒకటే అంటే దానికి ఇవ్వాల్సిన మర్యాద మాత్రమే, దానికి కావాల్సింది మాత్రమే మనం పెట్టాలి. కుక్కగా దండం పెట్టాలి అంతే, అంతవరకే. అంతేకాని ఇంట్లో ఆవును పెంచుకుంటే మహాలక్ష్మి కలిసి వస్తుంది, కుక్కను పెంచుకుంటే ఏం కలిసి వస్తుందో ఎవరన్నా ఒకళ్ళు టక్కున చెప్పండి. పిల్లుల్ని పెంచుకుంటున్నారు, ఎంత రోతగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. అదేమంటే మా పిల్లలు ఇష్టపడుతున్నారంటున్నారు. పిల్లలకి జబ్బులు వస్తాయి, గుర్తుంచుకోండి. ఆ పిల్లుల వెంట్రుకలు ఉంటాయి చూడండి, ఆ వెంట్రుకలు ఇలా అన్నప్పుడు దానిలో నుంచి వచ్చే ఫ్లూ లక్షణాలు మొత్తం పిల్లల్లో జబ్బుల రూపంలో వెళ్ళిపోతాయి. కావాలంటే మీరు పరిశీలించుకోండి. ఎప్పుడూ కూడా పొరపాటున పిల్లిని ఇంట్లోకి రానివ్వడం కానీ, పిల్లిని పెంచుకోవడం కానీ చెయ్యకూడదు. చెయ్యకూడని పనులు చేస్తూ లేని ఆచారాలని, కొత్త నాగరికతల్ని మనం తెచ్చుకొని మన ఇళ్లల్లో పెట్టుకొని రోగాలతో మనం బాధపడుతూ మన పిల్లల భవిష్యత్తుకి మనమే ఆటంకం అవుతున్నామేమో ఒక్కసారి ఆలోచించండి.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఖచ్చితంగా ఆలోచించండి. ఇది అందరికీ సమాజానికి కావలసినది. మన భారత సంపద మన గోమాత. ప్రతి ఇంట్లో గోవును పెంచుకుందాం. అలాగే చక్కగా వాకిలి ముందు గోమయంతో నీళ్లు చల్లుకొని ముగ్గు పెట్టుకోవడం, ప్రతిరోజు కూడా గోమూత్రాన్ని కనీసం 5 చుక్కలన్నా మన లోపలికి వెళ్ళేలాగా మనం తీర్థం రూపంలో తీసుకోవడం, గోవుకు ప్రతిరోజు పూజించుకోవడం, వసతి ఉన్న ప్రతి ఒక్కళ్ళం ఇవాళ నుంచి, కనీసం ఇవాళ నుంచి, కొన్ని దశాబ్దాలుగా మనం మర్చిపోయాము, వాతావరణము ఏదో ఒకటి అయింది కదా, ఇవాళ నుంచి మనం ప్రతి ఇంట గోవును పెంచుకుందామనే ఒక కార్యక్రమాన్ని చేపట్టండి. ఎటువంటి రోగాలు, ఎటువంటి అరిష్టాలు రావు. కుదిరిన వారు కనీసం ఉద్యోగాలు, అలాగే అనేక రకాల బాధ్యతలతో ఉన్నవాళ్ళు, కుదరని వాళ్ళు ఉంటారు. వారానికి ఒక్కసారైనా కనీసం ప్రతి ఆదివారం ఖచ్చితంగా అందరికీ సెలవు ఉంటుంది కదా, పిల్లలతో సహా పిల్లల్ని గోశాలకు తీసుకెళ్ళండి, గోసేవ చేపించండి. గోసేవ అనంతమైన ఫలం వస్తుంది. ఇంత అని చెప్పడానికి లేదు. గోసేవ అంటే ఇంత అని చెప్పడానికి లేదు. సకల దేవతలు గోమయంలో కానీ గోవులో అలా నిక్షిప్తమై ఉంటాయి. గోమయంలో, గోమూత్రంలో ఆ మహాలక్ష్మి సాక్షాత్తు కొలువై ఉంటుంది. అందుకే గోవుకి అంత ప్రామాణికం. అందరూ కూడా తప్పకుండా ఆలోచిస్తారనుకుంటున్నాం. ఒక చిన్న కథ, గో లక్ష్మి సంవాదం మనకి మహాభారతంలో శాంతి పర్వంలో చెప్పబడింది. మహాలక్ష్మీదేవి గోవులు ఉన్న దగ్గరికి వస్తుంది. ఆవిడ వచ్చినాక ఆవిడ రూపాన్ని అదంతా కూడా వాళ్ళు చూసి గోవులు, అమ్మ ఎవరు నీవు, ఇంత చక్కగా ఉన్నావు, ఎందుకు నువ్వు మా దగ్గరకు వచ్చావు అని చెప్పి మహాలక్ష్మీదేవిని అడుగుతారు. అడిగితే అప్పుడు ఆవిడ చెబుతుంది, సకల లోకాలకు సంపదలనిచ్చే తల్లిని నన్ను మహాలక్ష్మి అంటారు, కానీ అందరి దేవతలు మీలో కొలువై ఉన్నారు, నేను కూడా మీలో కొలువవుదామని వచ్చాను, నాకు కూడా మీలో ఒక స్థానాన్ని ఇవ్వండి అని చెప్పి మహాలక్ష్మీదేవి గోవును అడుగుతుంది. అడిగితే వాళ్ళందరూ కలిసి, అమ్మా నీకు చాలా శతకోటి నమస్కారాలు, మీరు అన్యదా భావన చేయకండి, మీరు చంచలమైన వారు, ఒక్కచోట ఎప్పుడూ మీరు నిలకడగా ఉండరు, అలా చంచలమైన వాళ్ళని మాలో పెట్టుకోవడం మాకుగా అంత ఇష్టం లేదు, మాకున్న శక్తి బలము అన్నీ మాకు చాలు, కాబట్టి ఏమీ అనుకోకు తల్లి అని చెప్పి వాళ్ళు సమాధానం చెప్తారు. అప్పుడు మహాలక్ష్మీదేవి ఆవిడ సకల లోకాలు నేనే కావాలని నన్ను అన్ని రూపాలలో కొలుస్తారు, అందరూ నన్ను కోరుకుంటారు, కానీ నేను మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కోరుకుంటే మీరు ఈ మాట అన్నారు, ఇదేమైనా భావంగా ఉందా, భావ్యమా? ఇలా కనుక మీరు నాకు చోటు ఇవ్వను అంటే లోకంలో నాకు అపకీర్తి వస్తుంది, నేను చంచలమైన దాన్ని కాదు. మహాలక్ష్మి అనే నన్ను ఎవరైతే ధర్మం కోసం, ధర్మాచరణలో యజ్ఞ యాగాది క్రతువుల కోసం, బ్రాహ్మణ సేవ కోసం, గోసేవ కోసం ధర్మంగా ఎవరైతే నియమితులయ్యి వాళ్ళ సేవలో నియమించుకొని వాళ్లకు వాళ్ళు నన్ను అలా ధర్మకార్యాలకు వినియోగిస్తారో వాళ్ళ దగ్గర నేను చంచలంగా ఎప్పుడూ ఉండను, నేను స్థిరంగానే ఉంటాను. నాకు మీలో స్థిరంగా ఉండే స్థానాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి అప్పుడు ఆవిడ అడుగుతుంది. అప్పుడు గోమాత చెప్తారు, అమ్మా నమస్కారం మీకు, విష్ణుపత్ని శతకోటి నమస్కారాలు. మా గోమయం గోమూత్రం చాలా విలువైనది, చాలా గొప్పది, అనంతమైన శక్తి గలది. ఈ రెండింటిలో నువ్వుండు తల్లి, అందరికీ మేలు చేసిన దానివి అవుతావు అని చెప్పి మహాలక్ష్మీదేవికి ఆ స్థానాన్ని గోమాత ప్రసాదించింది. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. గోవు ఇహపరలోకాలన్నింటినీ కూడా భరిస్తున్నది, అందరినీ పోషిస్తుంది, అందరికీ శక్తినిస్తుంది. అందుకే మహాలక్ష్మి అమ్మవారు కూడా గోవును ప్రార్థన చేయడం జరిగింది ఒకటి. అలాగే మహాలక్ష్మి అందరినీ అనుగ్రహించాలి, మా నుంచి మహాలక్ష్మి అనుగ్రహం అందరూ పొందగలగాలి అని చెప్పి గోమాత మహాలక్ష్మీదేవి ఉండేలాగా మన కోసం వాళ్ళు మనల్ని గోవుల రూపంలో మన కోసం మనల్ని అనుగ్రహించారు. ఇంత మనకి ఇంత సంపద మనకుంటే, ఇంత గో సంపద మనకుంటే చక్కగా అన్ని రకాల విషయలోలన మానుకొని మంచి లక్షణాలతో ఉన్న చక్కగా మన కపిల గోవు, గిరిజాతి, అలాగే పుంగనూరు, ఒంగోలు జాతి మన నాటు ఆవుల్ని, మన సంపదని మనం చేసుకుందాము, చక్కగా మనం తెచ్చుకుందాము. ప్రతి ఇంట ఒక గోమాతను పెంచుకుందాము. మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకుందాం, మన ఇంటిని మనం బాగు చేసుకుందాం, మన సంపదని మనం పెంచుకుందాం. ప్రతి నిత్యం కూడా లక్ష్మీ కళతో ఉండే మన భారతదేశాన్ని మళ్ళీ మనం నిర్మించుకుందాం, కాపాడుకుందాం మన సంపదని, మన గో సంరక్షణ మనం రక్షించుకుందాం. అందరం కూడా ఖచ్చితంగా కుదిరినంత వరకు ఈ మెసేజ్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. తప్పకుండా ఇవాల్టి నుంచే మొదలు పెడదాం. స్వస్తి.